ఓకే స్వామి, దీని యొక్క ప్రాశస్త్యాన్ని వివరించండి.
చెప్పండి. ఇక్కడ సీతమ్మ వారు స్నానం చేసి రాతి మీద చీరలు ఆరేసుకున్నారండి. వాటిని నార చీరలు అంటారు. అయితే ఈ రాతి మీద చీరలతో పాటు మరికొన్ని గుర్తులు ఈ రాతి మీద ఏర్పడ్డాయి అనమాట. ఎందుకంటే వాళ్ళు నివాసం చేసినట్టుగా సాక్ష్యాలు మనకు ఆనవాళ్ళే. అయితే ఇక్కడ చీర గుర్తులు కూడా ఈ రాతికి ఆ చివరిలో ఉంటాయండి. అవి ఐదు రంగులతో ఇరవై గజాల పొడుగా కింది భాగంలో అటు కనిపిస్తాయి. ఈ మధ్యలో పసుపు కుంకుమ వేసి ఒక రాయి ఉంటుంది. ఆ రాయి ఏంటంటే సీతారాములు కాలక్షేపంగా ఆడుకున్నారంటే వాటిని వామన గుంటలు అంటారు. అవి ఏమో రెండు వరుసలు ఉండేవి, ఏడు ఏడు పద్నాలుగు గుంటలతోటి. అప్పట్లో వాళ్ళు చేసుకుని ఆడుకునేవాళ్ళు. అయితే అందులో ఒక మునీశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళ మీద అనుమానం పెట్టుకొని తిరిగి ఆ రాయిని పలగొట్టేశాడు. అలా పలగొట్టిన చోట పది గుంటలు పగిలిపోయి నాలుగు గుంటలు అట్లా మిగిలిపోయినాయి. అలాగే ఈ నల్లగా కనిపించే నలుపు చారికి ఏంటంటే రాములు వారి ఒంటి పైన వేసుకునే పంచ. ఇది నల్లగా కనిపించేది పై పై కండువ, పై పంచ అంటారు. అది నలభై గజాల కండువ ఉంటుంది. ఆ కండువ అనేది రాయి మీద ఆరేస్తే అది ఎట్లా అయితే ఏ రంగులో అయితే ఉంటుందో రాయి కూడా ఆ రంగులో మారిపోయింది. ఆ చివరి దాకా ఉంటుంది. అది కూడా నలభై గజాల పొడవు ఉంటుంది. సీతమ్మ వారు ఎక్కడో పర్ణశాలలో ఉంటూ అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారంటే నెలకి ఐదు రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉంటారు కాబట్టి ఆ టైంలో అమ్మవారు గోదావరికి వెళ్ళి స్నానం చేయకూడదు. అందుకే ఈ అడవిలోకి వచ్చినప్పుడు అమ్మవారి వాగులో స్నానం చేసేవారు. దీన్ని సీతమ్మ వాగు అంటారు. ఆ అమ్మవారు స్నానం చేసేటప్పుడు ఆ రాయి మీద రాములు కూర్చుని కాపలా కాసేవారు. ఆ పొడుగ్గా ఉన్న రాయి మీద కింద రాముడి పాదాలు కూడా ఉంటాయి. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పాదాలు తాగి దండం పెట్టుకుంటారు. అలాగే ఇక్కడ శూర్పణఖ అనే రాక్షసుని ముక్కు చెవులు కోసింది. ఆ లాస్ట్ ఉంటుంది రాళ్ళగుట్ట. ఆడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే ఎడమ చేతి మూడు రాళ్ళు వేసేస్తారు. అక్కడ మూడు రాళ్ళు ఎందుకు వేస్తారంటే ఆ రాక్షసుడి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి. సీతమ్మ వారు నెలకు ఐదు రోజులు ఇక్కడికి వచ్చి స్నానం చేసుకొని చీరలు ఆరేసుకొని ఐదు రోజులు వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలతో వెళ్ళాలి కాబట్టి ఆ టైంలో లక్ష్మీస్వామి ఎక్కడో తూర్పు దిశగా తొమ్మిది కిలోమీటర్ దూరంలో అడవిలో ఉన్న కొండ ప్రాంతానికి వెళ్ళి అమ్మవారి కోసం ఒక పసుపు రాయిని కుంకుమ రాయిని తెచ్చేవాడు. ఆ రాళ్ళు అది కూడా అలా ఉంటాయండి. ఆ పసుపు కుంకుమ రాళ్ళని రంగరించుకుని ఆ చెట్టు కింద కూర్చొని బొట్టు పెట్టుకుని పూజ చేసుకుని అప్పుడు వెళ్ళేవారంట. అందుకని ఈ స్థలానికి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా ఆ అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళు కూడా కనబడతాయి. ఈ నీళ్ళతో పాటు అవి వచ్చేటివి కాబట్టి అవి ఇప్పటికీ ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులు తీసుకెళ్తుంటారు. అవి ఇంటికి తీసుకెళ్లి పూజలో దేవుడి దగ్గర పెట్టుకొని వాటిని బొట్టు పెట్టుకోవడం వల్ల అనుకునే పనులు వాళ్ళ వల్ల ఏ ఆటంకం లేకుండా జరుగుతాయని నమ్మకం అది. ఇక్కడ ఈ పూలు పెట్టే ప్రదేశం ఏంటంటే సీతారాములు ఇద్దరు ఈ రాతి మీద కూర్చొని ఈ అడవిలో వాళ్ళకి ఆకలి వేసినప్పుడు లక్ష్మీస్వామి ఇప్ప పూలు తెచ్చేవాడు. ఆ ఇప్ప పూలు పెట్టుకుని తిన్న కంచం ఇది. దాన్నే ఒక రాతి పల్లె అంటారు. ఇప్పుడు ఈ ప్రదేశంలో వాళ్ళు నివాసం చేసినట్టుగా ఈ అన్ని ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఆనవాళ్ళన్నీ చూడడానికి వస్తారనమాట. అది ఇక్కడ చీరలు ఆరేసినట్టు అమ్మవారికి ఇది సాక్ష్యం అండి.
ఇంకా ఏమైనా ప్రాశస్త్యం చెప్పాల్సిన అవసరం ఉంటుందా?
ఇంకా ప్రస్తుతానికైతే ఈ
వచ్చిన భక్తులు ఎలా సాటిస్ఫై అవుతున్నారు?
వచ్చే భక్తులు ఏంటంటే కొంతవరకు భక్తితో చూసిన వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారండి. లేదు ఏదో ఒక పర్యాటక ప్రదేశంలో చూసిన వాళ్ళు మాత్రం సాటిస్ఫాక్షన్ అవ్వరు. వాళ్ళు అవ్వరు, మేము అవ్వలేము. ఎందుకంటే మీరు చెప్పినా వాళ్ళకి వినసొంపు అనిపించదు. ఎందుకంటే ఈ కాలం ఈ కాలంలో పబ్లిక్ ఎలా ఉందంటే ఎక్కడైనా సరే ఫోన్లు ఫోటోలు ఫోన్లు ఫోటోలు, భక్తి ఒక ఆధ్యాత్మికత, ఒక దైవ సంబంధాలు ఏం లేవు, కొంచెం తగ్గుతున్నాయి అంతే.
ఓకే అండి, ఇక్కడ వారు చక్కగా వివరించారు. మన టీవీ ఛానల్కి వారు ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సీతమ్మ వారికి సంబంధించినటువంటి ఆనవాళ్ళంతా ఇక్కడే ఉంది. పర్ణశాలకు కొద్ది దూరంలో ఇది ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాతనే పర్ణశాలకు వెళతారు. సీతమ్మ వారు ఇక్కడికి వచ్చిన తర్వాతనే చాలా హిస్టారికల్ ప్లేస్గా దీన్ని చెబుతున్నారు. అన్ని ఆనవాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల భక్తి భావంతో వస్తే ఇక్కడ చాలా భక్తి ఉన్నట్టుగా చూపిస్తున్నారు. అదే టూరిజం ప్లేస్ అంటే మాత్రం మేమే ఒప్పుకోలేకపోతున్నామని అయ్యవారు చెబుతున్నారు. నిజమే, అది భక్తులు ఎవరు కూడా భక్తి భావంతో వచ్చినప్పుడు మాత్రమే బాగుంటుంది తప్ప ఏదో టూరిజం ప్లేస్కి వచ్చాము చూసి వెళ్ళాము అంటే సీతమ్మ వారి ప్రాశస్త్యం ఏం తెలుస్తుంది, ఆమె యొక్క ఘనకీర్తి ఎవరికి తెలుస్తుంది? అందువల్ల ఈ స్థలానికి రావడం మన టీవీ ఛానల్ యొక్క అదృష్టం. వారు వివరించారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే భక్తులు వచ్చారు ఇక్కడికి భక్తి భావంతో రండి, చక్కగా దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.